కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. తాజాగా కేబినెట్ కమిటీలను ప్రకటించింది మోదీ ప్రభుత్వం. వివిధ కమిటీల్లో మొత్తం ముప్పై మంది కేబినెట్ మంత్రులను సర్దుబాటు చేసింది. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన కేబినెట్ కమిటీల్లో ఎవరెవరికి స్థానం లభించింది? కేబినెట్ కమిటీల్లో రాజకీయ వ్యవహారాల కమిటీయే కీలకమా?
కేంద్రంలో ఎన్డీఏ కూటమి వరుసగా మూడోసారి అధికారంలోకి వస్తుందని పదే పదే చెప్పిన మోదీ అనుకున్నది సాధించి హ్యాట్రిక్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. దేశ ప్రజల ఆశయాలు, ఆకాంక్షలకు అనుగుణంగా తమ పాలన ఉంటుందని ప్రధాని మోదీ ఇప్పటికే పలుమార్లు స్పష్టం చేశారు. కేంద్ర కేబినెట్ ఏర్పడిన ఇరవై ఐదు రోజుల తర్వాత మోదీ ప్రభుత్వం కేబినెట్ కమిటీలను ప్రకటించింది. వివిధ కమిటీలలో ముప్పై మంది కేబినెట్ మంత్రులకు చోటు కల్పించారు. అంతేకాదు, రాష్ట్ర మంత్రులను కూడా నాలుగు కమిటీల్లో ప్రత్యేక ఆహ్వానితులుగా చేర్చారు. మోదీ ప్రభుత్వం ప్రకటించిన కేబినెట్ కమిటీలలో రాజకీయ వ్యవహారాల కమిటీ గురించే ఎక్కువగా చర్చ జరుగుతోంది. ఎందుకంటే ఈ కమిటీలో ప్రధాని మోదీతో పాటు పన్నెండు మంది సభ్యులుగా ఉన్నారు. ఇది కేబినెట్ కమిటీలలో అత్యంత శక్తివంతమైనదిగా పరిగణిస్తారు. అందుకు కారణం లేకపోలేదు. దేశ రాజకీయాలకు సంబంధించిన ప్రధాన నిర్ణయాలను రాజకీయ వ్యవహారాల కమిటీ ప్రతిపాదనపై మాత్రమే కేంద్ర కేబినెట్ తీసుకుంటుంది. అందుకే రాజకీయ వ్యవహారాల కమిటీకి అత్యంత ప్రాధాన్యత ఏర్పడింది. భారత ప్రభుత్వ వ్యాపార కేటాయింపు నియమాలు పంతొమ్మిది వందల అరవై ఒకటి చట్టం ప్రకారం ఈ కేబినెట్ కమిటీలు పనిచేస్తాయి. భారత రాజ్యాంగంలో కేంద్ర మంత్రివర్గం గురించి ప్రస్తావించారు. కానీ కేబినెట్ కమిటీల గురించి ఎక్కడా పేర్కొనలేదు. అందువల్ల కేబినెట్ కమిటీలకు రాజ్యాంగ కమిటీల హోదా ఉండదు. బిజినెస్ రూల్స్ ప్రకారం కేబినెట్ కమిటీలు ఏర్పాటవుతాయి. సెంట్రల్ సెక్రటేరియట్ జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం ఈసారి రాజకీయ వ్యవహారాల కమిటీలో ప్రధాని నరేంద్ర మోదీతో సహా మొత్తం పదమూడు మంది సభ్యులు ఉన్నారు. ఈ కమిటీలో ప్రధానితో పాటు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, హోంమంత్రి అమిత్ షా, రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ, ఆరోగ్య మంత్రి జేపీ నడ్డా, వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ ఉన్నారు. వీరితో పాటు చిన్న పరిశ్రమల శాఖ మంత్రి జితన్ రామ్ మాంఝీ, షిప్పింగ్ మంత్రి సర్బానంద సోనోవాల్, విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు, అటవీ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్, మహిళా అభివృద్ధి శాఖ మంత్రి అన్నపూర్ణాదేవి, పార్లమెంటరీ మంత్రి కిరణ్ రిజిజు, బొగ్గు శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి పేర్లు కూడా ఉన్నాయి.
రాజకీయ వ్యవహారాల కమిటీలో రాష్ట్రాల వారీగా చూస్తే గుజరాత్, మహారాష్ట్ర నుంచి ఇద్దరు చొప్పున, యూపీ, బీహార్, అస్సాం, అరుణాచల్, జార్ఖండ్, తెలంగాణ, ఏపీ, హిమాచల్, రాజస్థాన్ రాష్ట్రాల నుంచి ఒక్కొక్కరు చొప్పున మంత్రులు ఉన్నారు. బీజేపీ కోటా నుంచి పది మందికి, ఇద్దరు కూటమి భాగస్వాములకు కమిటీలో చోటు కల్పించారు. కేబినెట్లోని మొత్తం ఎనిమిది కమిటీల్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆరు కమిటీల్లో, రాజ్నాథ్ సింగ్ రెండు కమిటీల్లో, జేపీ నడ్డా ఉన్నారు. నితిన్ గడ్కరీ ఐదు కమిటీల్లో ఉండగా ఆర్థిక వ్యవహారాల కమిటీలో శివరాజ్ సింగ్ చౌహాన్కు చోటు దక్కింది. జేడీయూ కోటా నుంచి లలన్ సింగ్కు ఆర్థిక వ్యవహారాలు, పార్లమెంటరీ వ్యవహారాల కమిటీలో చోటు కల్పించారు. టీడీపీకి చెందిన రామ్మోహన్ నాయుడు రాజకీయ వ్యవహారాలు, పార్లమెంటు వ్యవహారాల కమిటీల్లో సభ్యుడిగా ఉన్నారు. ఇక చిరాగ్ పాస్వాన్కు ఇన్వెస్ట్మెంట్ అండ్ గ్రోత్ కమిటీలో స్థానం కల్పించారు. కేంద్ర రాష్ట్రాల మధ్య సమస్యలను పరిష్కరించేందుకు రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీ పనిచేస్తుంది. సమాఖ్య వ్యవస్థ కారణంగా మన దేశంలోని వివిధ రాష్ట్రాల్లో వివిధ పార్టీలు అధికారంలో ఉన్నాయి. దీంతో ఆయా రాష్ట్రాల మధ్య సమన్వయం ఏర్పరిచి పథకాలను అమలు చేయడమే కేంద్ర ప్రభుత్వం విధి. ఇది మాత్రమే కాకుండా ఏదైనా రాజకీయ లేదా ఆర్థిక సమస్య దేశానికి హాని కలిగిస్తుందా అనే దానిపై ఈ కమిటీ పర్యవేక్షిస్తుంది. అంతేకాకుండా విదేశాలకు సంబంధించిన విధాన విషయాలను కూడా అంచనా వేయడానికి బాధ్యత వహిస్తుంది రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీ. ఈ కమిటీ దేశ రాజకీయాలు, అంతర్గత వ్యవహారాల్లో ముసాయిదాలను సిద్ధం చేస్తుంది. అందుకే ఈ కమిటీని సూపర్ కేబినెట్ అని కూడా పిలుస్తారు.
కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం కేబినెట్ కమిటీలను ప్రకటించింది. వివిధ కమిటీలలో ముప్పై మంది కేబినెట్ మంత్రులను సర్దుబాటు చేసింది మోదీ సర్కార్. అయితే ఇందులో కీలకమైన రాజకీయ వ్యవహారాల కమిటీ గురించి ఎక్కువగా చర్చ జరుగుతోంది.